నాకు అత్యంత సన్నిహితుడు. ఇద్దరం ఒకే మాట ఒకే బాట మీద ఉండేవాడు విశ్వేశ్వరరెడ్డి గారు నేను. అలాగే వాళ్ళ కోడలు సౌందర్య, ఆ అమ్మాయి నా దగ్గర నుంచి ఏదైనా లెటర్ వెళ్తే అప్పారావు అంకులు పంపించారా, ఓకే ఫీజులు తగ్గించేయండి. అలాగే మన విశ్వేశ్వరరెడ్డి గారికి నేను ఏదైనా చెప్తే నువ్వు ఎంత కట్టమంటావో, నువ్వు పేదోళ్ళకే చెప్తావు కాబట్టి పేదో నువ్వు పంపించేసి లెటర్ పంపించే మా కోడలు ఉంటుంది అంతే కట్టించుకుంటారు అంటాడు. అయితే ఈవేళ ఎడ్యుకేషన్ అనేది కాలేజీలు పెట్టడం, స్కూల్స్ పెట్టడం అనేది ఒక బిజినెస్గా ఉండే ఈ టైంలో మా సోదరుడు విశ్వేశ్వరరెడ్డి ఎప్పుడూ కూడా పూర్తిగా కమర్షియల్గా వెళ్ళడం, అందుకనే ఆయన అంటే నాకు చాలా అభిమానం. ఈవేళ మా పెనుగొండలో కార్తీక సమారాధన అంటే మా సొంత ఊర్లో అది జరుగుతుంది. కానీ మా బావ సత్యం బావ అంటే దొండపాటి సత్యంగా ఆయన నేను ఎక్కడికి వెళ్ళినా కలిసే వెళ్తాం. అందుకనే నేను విశ్వేశ్వరరెడ్డి గారు నిన్న మీ బావ బావమరుదులకి చెప్తున్నాను ముందే మీ ఇద్దరు కలిసే రావాలి అని, అందుకనే ఇద్దరు కలిసి వచ్చాం. వస్తే వచ్చారా లేదా అని చూస్తున్నాడు ఆయన. అందుకని మా అభిమానం అలాగే ఉంటుంది. ఎప్పుడూ విశ్వేశ్వరరెడ్డి గారు ఏ కార్యక్రమం చెప్పినా ఇక్కడ పార్టీలు కాదు, మాకు అభిమానాలు. ఆ రోజు ఈయనలో ఉన్నటువంటి చదువుకున్నవాడు ఇంజనీరు, పేపర్ మిల్లో ఉద్యోగం చేసాడు. చదువుకున్న వాళ్ళు ఉంటే మేయర్గా బాగుంటుందని వీళ్ళ వైఫ్ని ఆ రోజు మేయర్గా నించోబెట్టడానికి మేమందరం సిద్ధమయ్యాం. ఆ వాళ్ళ బొడ్డు భాస్కర రామారావు గారు, నేను అందరం కలిపి ఈయన మిస్సెస్కే ఇమ్మనమని మేయర్ సీటు చెప్తే ఓకే చేశారు. మేము ఆఫీసు కూడా ఓపెన్ చేసాం. ఆ పరిస్థితుల్లో ఈయన మీద ఉన్న దాన్ని మా అమ్మాయి ఇక్కడే ఉంది కాబట్టి ఆ మాట అనకూడదు. వాళ్ళు చెడగొట్టారు వీళ్ళ అత్తగారిది. చెడగొడితే ఏంటి దేనికి చెడగొడుతున్నారంటే, అబ్బాయి ఈయన డబ్బు పెట్టుబడి పెట్టలేడు, ఇప్పుడు మేము చెప్పే క్యాండిడేటు మేడపాటి షర్మిలారెడ్డి అయితే ఎన్ని కోట్లైనా పెట్టేస్తుంది, దీనికి 10 కోట్లు కావాలి, ఆయన దగ్గర 10 కోట్లు ఉందా అని అడిగారు నన్ను. అడిగిన వాళ్ళ పేర్లు చెప్పొద్దండి మనం. ఆ రోజు నేను చెప్పాను, ఒకవేళ ఆయన మీద మీకు నమ్మకం లేకపోతే దానికి నేనే గ్యారంటీ పెడతాను ఆ డబ్బు తేవడానికి అని ఆ రోజు చెప్పాను. ఎందుకు చెప్పాను? ఈయనకి ఆ శక్తి ఉంది, తేగలడు, కాకపోయినా నేను కూడా కలిస్తే వాళ్ళకి అనుమానాలు ఉండకూడదని నేను చెప్పాను. మేము ఇది అయిపోయిన తర్వాత ఆయన జగన్ గారు వస్తుంటే మేము దోవలో ఎదురయ్యి మేము వెళ్ళేటప్పటికే సీన్ మారిపోయింది. మాకేం అర్థం కావట్లేదు. ఆయన నన్ను ఏమనుకుంటున్నావు నువ్వు, ఎవరినో అని ఏదో వల్గర్ లాంగ్వేజ్లో కేకలేసి మూసుకొని కూర్చోమను, నేను వేరే ఇవి షర్మిలకే ఇవ్వాలనుకుంటున్నాను అన్నాడు. కానీ బొడ్డు భాస్కరరామారావు కూడా ఫీల్ అయ్యాడు, ఏంటి ఇది మనల్ని మీరే అనౌన్స్ చేయండి అని చెప్పి అనౌన్స్ చేసిన తర్వాత ఈ విధంగా చేయడం ఏంటి, ఇది చాలా నూటికి నూరు పళ్ళు పొరపాటు అని చెప్పాడు. అప్పుడు మాకు నాకు కెట్టలేదు అది, అంటే ఆ ఇష్యూకు కెట్టగా ఏంటిది పనులుది, మనల్ని ఏమో అనౌన్స్ చేయమంటే ప్రెస్ మీట్ పెట్టాం, ఈ అమ్మాయిని ఈవిడిని అనౌన్స్ చేస్తున్నామని చెప్పాం, అందరం చెప్పాం, పిల్లి బోసు గారు అందరం చెప్తే మార్చారు. ఆ మార్చడమే ఈయన దశ తిరిగింది నేను అనుకోవడం. అందుగురించనే పడ్డవాడు అవంతా చెడ్డవాడు కాదు అన్నాం మనం. ఆ విధంగానే విశ్వేశ్వరరెడ్డి గారు ఇవాళకి కూడా ఆయన చేసే గుణమే కానీ తప్పు చేసే గుణం కాదు. తర్వాత ఈ స్కూల్ కట్టేటప్పుడు కొంచెం ఇబ్బందులు పెట్టారు. ఇబ్బందులు పెడితే ఇది మన మండపేట జోగేశ్వరరావు గారి నియోజకవర్గంలోకి వస్తుంది, అంతే కదా సార్?
అవునండి, అవును.
వస్తే నేనే చెప్పాను అప్పుడు, ఇక్కడ పెట్టొద్దు అని అడ్డుకుంటుంటే నేను జోగేశ్వరరావు గారికి ఫోన్ చేసి, ఏం సోదరా, నా సోదరుడు విశ్వేశ్వరరెడ్డి నువ్వు అది అడ్డుకుంటే కాదు అని చెప్పి ఈ స్కూల్ కన్స్ట్రక్షన్ విషయంలో నేను ఫుల్గా సపోర్ట్ ఇచ్చాను.
మీరేగా చెప్పారు.
అందుగురించి నేను ఆనాటి నుంచి ఈనాటికి ఎవరు ఏ పార్టీలో ఉన్నామన్నది కాదు, మా ఇద్దరు మా మనసులో ఒకటే, ఎప్పుడూ మా మాట తప్పకుండా చేసుకుంటూ వెళ్తాం. కాబట్టి వాళ్ళు చెప్పారంటే ఖచ్చితంగా ఈ ఫంక్షన్కి వెళ్ళి తీరాలి, ఇది చూసుకొనే నేను పెనుగొండ వెళ్ళాలి. పెనుగొండ అంటే మా సొంత ఊరు, మేము పుట్టినూరు, అది కార్తీక సమారాధన అని చెప్పి బాబా త్వరగా వెళ్ళిపోదామంటే ఈయన ఇంకా కంగారు పెట్టి మనం ఎక్కడైనా మిస్ అయిందంటే విశ్వేశ్వరరెడ్డి గారు బాధపడతారని చెప్పి మా ఇంటికి వచ్చేసి మరీ తీసుకొచ్చాను. అంటే ఇక్కడ ఏంటంటే ఆయన మీద ఎటువంటి అభిమానాలు ఆప్యాయతలు ఉంటాయన్నది మనకు అర్థమవుతుంది. కాబట్టి ఆయనకి తగ్గ కోడలు ఈ అమ్మాయి మరి బాగా అక్కడ మేనేజ్ చేస్తూ ఉంటుంది కాలేజీని. అందుగురించి ఏంటంటే ఈ అమ్మాయి చేసే కృషి, మా సోదరుడు విశ్వేశ్వరరెడ్డి చేసే కృషి, ఈ రెండు కలిపి బ్రహ్మాండంగా నడుస్తున్నాయి స్కూల్ కానీ కాలేజీలు కానీ. ఈ విధంగానే వీళ్ళు దినదినాభివృద్ధి చెందాలని ఖచ్చితంగా విశ్వేశ్వరరెడ్డి గారికి మంచి కోడలు దొరికింది, అలాగే మంచి అబ్బాయి, అలాగే ఖచ్చితంగా ఈయన చేసినటువంటి సహాయం గురించి, పబ్లిక్కి ఏం చేయాలి అనే ఆలోచనల గురించి అట్రాక్ట్ చేస్తారు. ఎవరో కిట్టనోళ్ళు ఏదో మాట్లాడినా కానీ ఆయనలో ఉన్న మంచితనం ఆ విధంగానే ఉంటుంది. మేము ఎప్పుడు కూడా పార్టీలు కాదు, ఖచ్చితంగా ఆయనతోటే మేము అభిమానంగా ఉంటాం. అందుగురించి ఎప్పుడైనా కాలేజీకి వెళ్తే ఏమ్మా ఎలాగున్నావురా అని అడుగుతాను ఈవిడ్ని. ఎందుకంటే ఆ ఆప్యాయతలు ఈయన నుంచి అది ట్రాన్స్ఫర్ అవుతూ ఉంటాయి. అందుగురించనే ఈయన పుట్టినరోజు, కోడల పుట్టినరోజు రెండు కలిసి రావడం అన్నది ఎక్కడో కానీ చూడలేదు మేము. కానీ అలా ఆ విధంగా కలిసి వచ్చింది. ఖచ్చితంగా వీళ్ళు మా మామగారు కోడల్లా ఉండరు, తండ్రి కూతురులా ఉంటారు వీళ్ళు, తండ్రి కూతుర్లే. అందు గురించి ఇలాంటి రిలేషను అభిమానాలు ఎక్కడో కానీ ఉండవు. కాబట్టి ఇవి ఈ విధంగానే శాశ్వతంగా కలకాలు ఉండాలని, మా విశ్వేశ్వరరెడ్డి సోదరుడు కలకాలం ఇంకా డెవలప్ అవ్వాలని, ఆ కోడలు కొడుకు వాళ్ళు కూడా మంచిగా ఈ కాలేజీలు నడిపి మంచి పేరుతోటి తెచ్చుకోవాలని నేను కోరుకుంటున్నాను. అలాగే ఎప్పుడైనా ఏదైనా ప్రభుత్వ కార్యక్రమం పెట్టినప్పుడు ఖచ్చితంగా వీళ్ళ పిల్లలందరినీ తీసుకొచ్చేసేవాడు. తీసుకొచ్చి ఇది ఈ పార్టీ ఆ పార్టీ అని కాదు, అందరినీ తీసుకొచ్చి ఇక కలిపి ఆ కార్యక్రమం చేయించే వ్యక్తి. కాబట్టి ఈయన అంటే మాకు ఈ కుటుంబం అన్నా చాలా అభిమానం. ఈయనకి భగవంతుడు అన్ని ఆయుష్ ఇచ్చి డెవలప్మెంట్ విషయంలో నెంబర్ 1గా ఉండి మంచి పేరు తెచ్చుకుంటారని ఆశిస్తూ సెలవు.
నాకు ప్రత్యేకమైన అభిమానం ఏంటంటే జగన్ గారు అక్కడ మైసూరారెడ్డి, వైవి సుబ్బారెడ్డి, విశ్వేశ్వరరెడ్డికి భార్యకి మేయర్ టికెట్ అనౌన్స్మెంట్ అంటే hyderabad లో ప్రెస్ మీట్లు అనౌన్స్ చేశారు. ఇక్కడ వచ్చిన తర్వాత అప్పారావు గారు, రౌసూరి బేగాసరావు గారు, మన బొడ్డు భాస్కర్ గారు అందరు కలిసి ప్రెస్ మీట్లో జగన్ గారు చెప్పమన్నారు అని ప్రెస్ మీట్లో చెప్పారు.
బొడ్డు భాస్కర్.
సడన్గా మార్చేసరికి నాకు చాలా బాధ కలిగింది. తర్వాత ముఖ్యంగా ఏంటంటే నాకు ఇవ్వకుండా రావాలని ఒక వర్గం వాళ్ళు, కానీ విశ్వేశ్వరరెడ్డి గారు సడన్గా ఒక 10 కోట్లు ఎక్కడి నుంచి తెస్తాడండి అంటే అప్పారావు గారు మీకు టైం ఒకటి ఒక గంట 10 కోట్ల రూపాయలు పట్టుకొచ్చి నేను ఇక్కడ టేబుల్ మీద పెడతానని చెప్పి ఎవరంటారు అంత ఛాలెంజ్. నేను యాక్చువల్గా 30-40 కోట్లు డాక్యుమెంట్స్ పెట్టుకొచ్చాను, ప్రాపర్టీ డాక్యుమెంట్స్. డాక్యుమెంట్స్ ఎవరికి కావాలంటే ఇప్పుడు డబ్బులు అవుతా ఏంటి, క్యాష్ కావాలి మాకు అన్నాను. అప్పారావు అంటే ఉండే చెప్పాడు, 10 కోట్లు గంట టైంలో ఉండి 10 కోట్లు క్యాష్ తెచ్చి మా ఇంట్లో రెడీగా ఉంది, 10 కోట్లు క్యాష్ తెచ్చి మీకు టేబుల్ మీద పెడతానని చెప్పి. అయినా కూడా ద్రోహం చేయాలనుకున్న వాళ్ళు ఎలాగ ద్రోహం చేస్తారు. ఆ ద్రోహమే నాకు మంచిదండి, ఎందుకంటే అప్పుడు ఎలాగ గ్యారెంటీ ఓడిపోదు ఆ గాల్లో. ఎందుకంటే వైసీపీకి 7 సీట్లు వచ్చినాయి కార్పొరేటర్లు, ఎలా ఓడిపోదు.
10 రాయించారు సత్యబాబు గారు. ఆవేళ పోటీ చేయకపోవడం వల్ల ఇవాళ రాజమండ్రి విద్యా సంస్థల చైర్మన్ అయ్యాను నేను. ఇక్కడ బ్రహ్మాండమైన స్కూల్ పెట్టి ఇవాళ స్టేట్లోనే మంచి స్కూల్ అని చెప్పి పేరు తెచ్చుకున్నాను. ఆ క్రెడిట్ అప్పారావు గారికి వస్తుంది. అందు గురించి ఆయనకి ధన్యవాదాలు, ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తాను. Thank you sir. చెప్పండి, చెప్పండి, మీరు చెప్పండి.
ఇవాళ దినదినాభివృద్ధి చెందుతున్న Rajamahendri degree college and junior college PG to KG వరకు మరి ఇవాళ దేదీప్యమానంగా నడుస్తుందంటే దానికి ప్రధాన కారణం మామ కోడళ్లే కాదు, ఇవాళ ఆయనకి సహకరిస్తున్న మిత్రులందరూ కూడా, ఒక ఆదిరెడ్డి అప్పారావు గారే కావచ్చు, అందరూ ప్రతి ఒక్కరు కూడా సహకరిస్తేనే ఈ సంస్థ దేదీప్యమానంగా దినదినాభివృద్ధి చెందుతుందని చెప్పి తెలియజేసుకుంటున్నాం. అప్పారావు గారికి మరొకసారి ధన్యవాదాలు తెలుపుతున్నాం.